Hello and welcome to View Point. 72వ miss world పోటీల్లో థాయ్కి చెందినటువంటి ఓపల్ సుచాత చువాంగ్ శ్రీ ప్రపంచ సుందరి కిరీటాన్ని కైవసం చేసుకుంది. మనకు తెలుసు, అత్యంత ఉత్కంఠగా సాగినటువంటి ఈ అందాల పోటీల్లో ఆమె విజేతగా నిలిచి ఇంటర్నేషనల్ లెవెల్లో థాయిలాండ్కు ఒక గౌరవాన్ని కూడా తెచ్చిందని చెప్పాలి. మరి ఈ పోటీల్లో ఇథియోపియా సుందరి ఫస్ట్ రన్నరప్గా నిలిచింది అండ్ పోలాండ్ సెకండ్ రన్నరప్గాను, మార్టినిక్ థర్డ్ రన్నరప్గా కూడా నిలిచాయి. మొత్తం 108 దేశాలకు చెందినటువంటి కంటెస్టెంట్స్ ఈ ప్రతిష్టాత్మక పోటీల్లో పాల్గొన్నారు. విజేతగా ఎంపికైనటువంటి సుచాతకి 8.5 కోట్ల ప్రైజ్ మనీ కూడా అందనుంది. ప్రస్తుతానికి ఈ నేపథ్యంలో ఆమెకు సంబంధించి నెటిజన్లంతా కూడా సెర్చ్ చేస్తున్నారు సుచాతకు సంబంధించిన వివరాల కోసం. సో ఆమె వివరాలన్నీ కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం. సుచాత చాంగ్శ్రీ 2003 సెప్టెంబర్ 20న థాయిలాండ్లోని ఫుకెట్లో జన్మించడం జరిగింది. ఆమె కుటుంబం ఫుకెట్లో ఉన్న థల్లాంగ్లో ప్రైవేట్ వ్యాపారాన్ని నిర్వహిస్తూ ఉంటుంది. ఆమె తండ్రి థానేట్ డోన్ కామెండ్, తల్లి సుపత్ర చాంగ్శ్రీ. కాంజో కియోటుక్సా పాఠశాలలో ప్రాథమిక అలాగే దిగువ మాధ్యమిక విద్యను కూడా పూర్తి చేసింది సుచాత. అండ్ ట్రైమ్ ఉడోమ్ సుక్సా అనేటువంటి పాఠశాలలో చైనీస్ మెయిన్ సబ్జెక్టుగా, అంటే ప్రధాన అంశంగా ఆర్ట్స్ ప్రోగ్రాంలో ఉన్నత మాధ్యమిక విద్యను అభ్యసించింది. మరి ప్రస్తుతానికి థమ్మాసాట్ అనేటువంటి విశ్వవిద్యాలయంలో రాజకీయ శాస్త్రం, అంతర్జాతీయ సంబంధాలపై కూడా దృష్టి సారించి చదువుకుంటోంది. ఆమెకు థాయ్ కానీ ఇంగ్లీష్ కానీ చైనీస్ లాంగ్వేజెస్లో చాలా చక్కటి ప్రావీణ్యం ఉందని చెప్పాలి. 16 ఇయర్స్ వయసులో ఆమెకు రొమ్ములో నిరపాయమైనటువంటి ఒక కణితి ఉన్నట్టుగా నిర్ధారణ అయ్యి శస్త్రచికిత్స కూడా చేయించుకోవడం జరిగింది. సో బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి సో ఈ అనుభవం ఆమెను అందాల పోటీల్లో పాల్గొనడానికి ప్రేరేపించిందని చెప్పచ్చు. ముఖ్యంగా రొమ్ము క్యాన్సర్కి సంబంధించి అవగాహన కానీ, మహిళల ఆరోగ్యంపై దృష్టి సారించడానికి కానీ తన వేదికను ఉపయోగించుకోవాలని నిర్ణయం తీసుకుంది. ఇది ఆమె బ్యూటీ విత్ ఏ పర్పస్ అనేటువంటి నిబద్ధతకు నిదర్శనంగా, కొలమానంగా చెప్పచ్చు అనమాట. మరి బ్యూటీ కాంటెస్ట్లో, అంటే అందాల పోటీల్లో సుచాత ఘనతలు ఏవేంటి అనేది ఒకసారి చూస్తే కనుక, తన మొదటి అందాల పోటీ మిస్ రత్తన కోసిన్ 2021లో పాల్గొందామె ఫస్ట్ టైం. ఆ తర్వాత 2022లో, అంటే తన 18 సంవత్సరాల వయసులో మిస్ యూనివర్స్ థాయిలాండ్ 2022 పోటీలో థర్డ్ రన్నరప్గా నిలవడం జరిగింది. అండ్ ఆమె జర్నీ అక్కడితో ఆగిందా? ఆగలేదు. 2024 జూలైలో మిస్ యూనివర్స్ థాయిలాండ్ 2024 కిరీటాన్ని గెలుచుకుంది. ఈ పోటీలో ఆమెకు Miss Extravaganza, Voice for Change, Women Inspire 2024, Miss Charming Talent, Miss Beauty and Confidence ఇలాంటి ప్రత్యేకమైన స్పెషల్ అవార్డులు కూడా లభించాయన్నమాట.
ఇండియాలోని హైదరాబాద్లో జరిగినటువంటి మిస్ వరల్డ్ 2025 పోటీల్లో థాయిలాండ్కు ప్రాతినిధ్యం వహించింది. ఆమె మల్టీమీడియా ఛాలెంజ్ని గెలుచుకోవడం ద్వారా టాప్ 40లో ఆల్రెడీ ప్లేస్ని సంపాదించేసుకుంది. చివరికి సాటర్డే రోజు అంటే మే 31న హైదరాబాద్లోని హైటెక్స్ వేదికపై జరిగిన గ్రాండ్ ఫినాలేలో ఆమె 72వ మిస్ వరల్డ్ కిరీటాన్ని గెలుచుకుంది. ఆమె 1.80 మీటర్లు అంటే 5 అడుగుల 11 అంగుళాల ఎత్తుతో ఎంతో గ్లామర్తో ఉండి మోడలింగ్లో చాలా యాక్టివ్గా పాల్గొంటూ ఉంటుంది. అండ్ సుచాత చాంగ్శ్రీ ఓపల్గా కూడా పేరు గాంచినటువంటి థాయిలాండ్ మోడల్గా ఉంది. అండ్ రైట్ now ప్రపంచ సుందరిగా నిలిచింది. ఆమెకు మనం కూడా కంగ్రాట్స్ చెప్దాం.